హాయ్ అండి, welcome back to my channel. మార్గశిర మాసంలో అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే ఐదు గురువారాలు అమ్మవారిని పూజిస్తాము కదా. అయితే ఈ ఐదు గురువారాల్లో ఒక్కో గురువారం ఎలాంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూజను వ్రతంలాగా పాటించే వారికి ఒక్కో గురువారం ఒక్కో రకమైన nyvaidyam అమ్మవారికి సమర్పించే నియమమైతే ఉంటుంది. అందులో మొదటి గురువారం అమ్మవారికి పులగంని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే రెండవ గురువారం అట్లు తిమ్మనంని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. అలాగే మూడవ గురువారం గారెలు చిత్రాన్నంని నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ గురువారం అప్పాలని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఐదవ గురువారం పాయసంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. Thank you for watching.